Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఏంటి పవన్ కళ్యాణ్ సాధించేది, ఏమిటి అనుకున్నాడు ఆయన, వీళ్ళెవరు ఇలా అనుకోవడానికి, ఇవన్నీ కూడా ఆలోచనలు వస్తాయి కదా. వైఎస్ఆర్సీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడం మానేసి, అంటే వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం మానేసి ఆయన పనితీరుని, ఆయన పనితీరులో ఉన్న లోపాలని మాత్రమే టార్గెట్ చేసి, అయ్యా పవన్ కళ్యాణ్ గారు ప్రొడక్టివ్గా మీరు ఈ పని చేస్తే బాగుంటుంది అని చెప్తే పర్వాలేదు. కానీ ఆయన వస్త్రధారణ దగ్గర నుంచి ఆయన పొద్దున్న ఎప్పుడు లేస్తాడు, ఏ టూత్పేస్ట్ తోటి పళ్ళు తోముకుంటాడు, ఏ బ్రష్ వాడతాడు, ఏ టంగ్ క్లీనర్ వాడతాడు, తర్వాత స్నానానికి ఏ సబ్బు వాడతాడు, అక్కడి నుంచి మొదలుపెట్టి రాత్రి తినడానికి ఏమి ఉంటుంది, అయిన తర్వాత పడుకునేటప్పుడు బెడ్ ఎలాంటిది ఉంది, మ్యాట్రస్సా లేదంటే నులక మంచమా, ఇలాంటి వాటన్నిటి మీద పెట్టినంత కాలం పవన్ కళ్యాణ్ అనుకున్న సాధించినట్టే. అధపాతాళానికి తొక్కేస్తానన్నారు చూసారా, ఆయన తొక్కక్కర్లేదు, వీళ్ళని వీళ్ళే నిలువెత్తు కూడా కాదు, కొన్ని వేల అడుగుల గోతులో వీళ్ళంతటా వీళ్ళే పడిపోయేలాగా వీళ్ళని వీళ్ళే లోపల పడేసుకుని పూర్తి చేసుకునే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో మొదలయ్యింది. ముందు నుంచి మొదలయ్యింది అని కాదు, ముందు నుంచి ఉంది, అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఎప్పుడైతే దీనికి ఫుల్ స్టాప్ పడుతుందో అప్పుడు పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడానికి, లేదు ఆయనతోటి పోటీ పడడానికి వీళ్ళకి ఒక దాన్ని ఏమంటాం, ఒక ఆ పరిపక్వత, ఆ స్థాయి ఇవన్నీ వస్తాయన్నమాట. అంటిల్ అన్లెస్ ఏమీ లేదు, ఇంకా పూర్తి స్థాయిలో వీళ్ళని సజీవ సమాధి పార్టీ పరంగా చేసేసినట్టే. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? చిత్తూరు జిల్లా పర్యటనలో ఉన్నారు, రాయలసీమలో పర్యటనలో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. కుంకి ఏనుగుల పనితీరు ఎలా ఉంది ఏంటి అనేది చూస్తున్నారు. అట్ the same time ఏదైతే ఎర్రచందనాన్ని స్మగుల్ చేస్తూ పట్టుబడ్డారో వాటికి సంబంధించింది, అలాగే ఇది ఎలాగ దీన్ని అరికట్టాలి అనే దాని మీద ఆయన పర్యటనలో ఉండి అక్కడ మొత్తం అన్నీ చూసుకుంటూ వస్తున్నారు. దీనికి సంబంధించి వాళ్ళు ఒక వీడియో రిలీజ్ చేశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఏంటి అని చూస్తే, పవన్ కళ్యాణ్ గారి కోసం వచ్చినటువంటి అభిమానులను కనీసం పవన్ కళ్యాణ్ని పట్టించుకోకుండా ఆయన కారుతోటి ఒక కాలుని తొక్కేసి, ఒక అభిమాని, మహిళా అభిమాని కాలుని తొక్కేసి గాయపరిచి పట్టించుకోకుండా పరారైపోయాడు. ఇది వాళ్ళు చేసినటువంటి ఆరోపణ. ఇది ఒకటి. ఆ వీడియో చూడండి ఒకసారి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు.
కనీసం కారు కూడా నిలపకుండా పోతుంది. ఏం అంత అర్జెంట్ పని ఏముంది తెలవట్లేదు. కారు అడ్డంగా ఇరవై మంది ఆడవాళ్ళు నిలబడుకున్నారు, నిలపకుండా పోతున్నాడు. ఇప్పుడు అంత అర్జెంట్ కాడ పోయి ఏమి ఎమ్మెల్యేలతో మాట్లాడాలి, ఎంపీలతో మాట్లాడాలా? ఒక నాయకుడు ఉందా నాకు వీళ్ళకేం పని, ఇంట్లో నుంచి వదిలేసి వచ్చి నిలబడుకున్నారు రోడ్లో. కనీసం కారు కింద పడి మరి తొక్కించుకొని పోతున్నారు. పవన్ కళ్యాణ్ గారి కారు తొక్కించుకొని పోయింది. పవన్ కళ్యాణ్ గారి కారే, ఆయన ఉండే కారే, ఆయన కారు ఆయన కారే చుట్టూ సైడ్ ఎంత ఎక్కిపోయింది. ఆయన పక్కన ఉండే సెక్యూరిటీ గార్డ్స్ అంతా కూడా తొక్కుతాను. నేను కూడా ఉన్నాను కింద, మా ఆడవాళ్ళంతా ఉన్నారు అక్కడే, అయినా కానీ తొక్కించుకొని పోతానే ఉన్నారు.
ఒకసారి నిలబడినాను, ఒకసారి నిలబడినా ఏదో ఒకటి పోలీస్ కన్నా నిలబడినావా? ఏ పోలీస్ గారు నిలబండి బా, ఏం బా?
చూసారుగా, చిత్తూరు జిల్లాలో పవన్ కళ్యాణ్ కారు ఢీకొని మహిళకి తీవ్ర గాయం. పవన్ కళ్యాణ్ కారు ఢీకొని చిత్తూరు జిల్లా పలమనేరు ముసలిమడుగులో పర్యటించిన పవన్ కళ్యాణ్ రోడ్డుపై నిలిచిన మహిళల మహిళ కాలుపై వెళ్లిన పవన్ కళ్యాణ్ కారు మహిళకి గాయమైందని తెలిసినా కనీసం పట్టించుకోకుండా వెళ్ళిపోయిన పవన్ కళ్యాణ్. ఇదేనా పవన్ కళ్యాణ్ బాధితుల పట్ల నువ్వు చూపించే గౌరవం? సీజ్ the liar పీకే. ఇది వాళ్ళు చేసేటువంటిది. పవన్ కళ్యాణ్ గారు కారు తొక్కేసిందిట, ఇది వాళ్ళు చెప్పింది. డిఎస్పి ప్రభాకర్ గారు దానికి సంబంధించి చాలా క్లియర్గా సమాధానం అయితే దానికి సమాధానం కూడా చెప్పారు. పవన్ కళ్యాణ్ గారి వెహికల్ కాదు అది, పవన్ కళ్యాణ్ గారి వెహికల్ కాదు, అక్కడ జరిగినటువంటి తొక్కిసలాటలో పవన్ కళ్యాణ్ గారి రాక సందర్భంగా అక్కడ జరిగినటువంటి తొక్కిసలాటలో జరిగినటువంటిది, పవన్ కళ్యాణ్ గారి కారు కాదు తొక్కేసింది అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. వాళ్ళు చూపించేది ఒకటి, మాట్లాడించేది ఇంకొకటి, ఈ విధంగా ఉంది. వీడియోలు కట్ చేయడం, పేస్ట్ చేయడం అందరికీ అలవాటు అయిపోయింది కదా వీళ్ళకి. అందులోని ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఇంక చెప్పక్కర్లేదు. పోలీసులు చెప్పినా సరే అమ్మో ఇది తెలుగుదేశం పార్టీ పోలీసులు లేదంటే జనసేన పోలీసులు చెప్పే చెప్పేశారు అనేసి అనేయొచ్చు. అందుకే అనేది వీళ్ళిలాగా వీళ్ళు వీళ్ళ సోషల్ మీడియా కార్యకర్తలు వీళ్ళందరూ ఉండి చక్కగా సమన్వయంతో పనిచేసుకుంటూ కావాలని అవసరం లేని వాటి మీద టార్గెట్ చేసుకుంటూ తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ వెళ్ళినంతసేపు వీళ్ళు పదకొండు మంది కాదు కదా, ఇంకొక పది ఇంకెన్ని ఎన్నికలు జరిగినా సరే అందులో ఒక్కటి కూడా వీళ్ళు గెలిచేటువంటి అవకాశం లేదు. ఒకవేళ నిజంగా పోరాడాలి, నిజంగా అధికారంలోకి రావాలి, నిజంగా టార్గెట్ చేయాలి వీళ్ళని, వీళ్ళతోటి ఇది మేము అని చూపించుకోవాలి అంటే నిజాయితీగా ఉన్నదాని మీద వాస్తవాలతోటి వచ్చి ఇది పవన్ కళ్యాణ్, ఇది ఇక్కడ జరిగింది తప్పు అని చెప్తే సరిపోతుంది. ఇది ఇంకొక మాట, అంటే ఈ యాక్సిడెంట్ ఇష్యూ ఇదంతా పక్కన పెడితే ఇంకొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏ బట్టలు వేసుకుంటే వీళ్ళకి ఏమొచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఐదు వేల రూపాయలు చొక్కా వేసుకుంటున్నారు, మూడు లక్షల రూపాయలు ముప్పై లక్షల రూపాయలు వాచి పెట్టుకుంటున్నారు. ఎప్పుడు చూసినా సరే అదే డ్రెస్లో ఉంటారని ఎవరన్నా కామెంట్ చేశారా ఎప్పుడన్నా?
మొన్న మధ్యన దీపావళి పండగ చేసుకున్నప్పుడు ఆయన వేసుకున్న ఆ డ్రెస్ మీద ఎవరన్నా కామెంట్ చేశారా? ఎవరన్నా పట్టించుకున్నారా? ట్రోల్ చేసేవాళ్ళు చేస్తారా? బ్యాచ్ వేరే ఉంటుంది. అఫీషియల్గా మాట్లాడేటువంటి వాళ్ళ అధికార ప్రతినిధులు ఎవరు కూడా ఎటువంటి కామెంట్స్ చేయలేదే. అంటే ఇప్పుడు ఎందుకు బాధపడుతున్నారా అంటే పవన్ కళ్యాణ్ గారికి ఆ స్ట్రక్చర్ ఉంది, చక్కగా ఆయన మిలిటరీ క్యామోఫ్లాజ్ డ్రెస్ వేసుకున్నారు, లేదంటే హ్యాపీగా వెళ్ళి ఆయనకి షూటింగ్లో ఆల్రెడీ అనుభవం ఉంది. He was a trained rifle shooter. Cinema షూటింగ్లకు కావచ్చు, అంతకుముందు కావచ్చు, ఆయన ట్రైనింగ్ తీసుకున్నారు. పోలీసులు పిస్టల్ ఇచ్చారు, వెళ్ళారు, హ్యాపీగా అక్కడ షూటింగ్ రేంజ్లో ప్రాక్టీస్ చేశారు. వాళ్ళు కూడా అభినందించారు, చాలా బాగుంది సార్, మీ గురి కూడా చాలా బాగుంది అని చెప్పి అన్నారు. ఇప్పుడు ఆయన డ్రెస్సులు చూసి, ఆయన ఫోటోలు బయటికి చూసి వీటి మీద చాలా చక్కగా ఉన్నాడు, ఏమున్నా లేకపోయినా కానీ డ్రెస్సింగ్ మాత్రం అదిరిపోయింది అంటూ ఆయన డ్రెస్సుల మీద కూడా మొన్నేమో జ్వరానికి సంబంధించి ఒక అధికార ప్రతినిధి గారు నోరేసుకుని పడిపోయారు. ఇప్పుడు మిగతా వాళ్ళందరూ వచ్చి ఆయన డ్రెస్సింగ్ సెన్స్ మీద, ఆయనకి స్ట్రక్చర్ ఫిజిక్ ఉంది కాబట్టి వేసుకున్నారు, లేని వాళ్ళు వేసుకోవట్లేదు. ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది దాని మీద? ఇవా ప్రజలు అడిగేది? ఇందుకా ప్రతిపక్ష హోదా కావాలని కోర్టుకు వెళ్ళేది? ఏమన్నా అంటే టార్గెట్ చేసామంటారు. చేసేవన్నీ మా చేసేవన్నీ కూడా ఇగో ఇలాంటి పనులు, ఇలాంటి మాటలు. వీళ్ళని ఎవరు మార్చాలి? ఇంకా సమాజంలో ఉన్నారండి, మన సమాజంలో ఉన్నారు. మంచో చెడో మన వాళ్ళే అనుకుని మార్చుకోవాలి కదా. అలా చేద్దామన్నా కూడా సఖ్యతతో వీళ్ళు రాకపోతే ఎలా ఇలాగే మాట్లాడతామంటే ఇంకెలా మాట్లాడాలి? నోరు కట్టేసుకుని మాట్లాడాలి, ఎలాగా? అర్థం కానటువంటి పరిస్థితి. సో పవన్ కళ్యాణ్ గారు అన్నట్టుగా పదిహేనేళ్ల పాటు కూటమి అధికారంలో ఉండాలి అని వీళ్ళంతటి వీళ్ళే చాలా చక్కగా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నేతలు మొత్తం అందరూ, వారు పనిచేస్తున్నటువంటి media, digital media, social media అందరూ కలిసి కూటమినే ఇంకో పది ఇంకో పదేళ్ళు అంటే ఈ ఐదేళ్ళ టర్మ్ కాకుండా వచ్చే పదేళ్ళు కూడా కూటమినే అధికారంలో ఉండేలాగా వీళ్ళంతట వీళ్ళే రాచబాట పరుస్తున్నారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి లోపాలు, ఆ లోపాల మీద పోరాడదామంటే వాటి మీద రారు, వాటి మీద అవసరం లేదు. మేము టార్గెట్ చేయాల్సింది చంద్రబాబుని, లోకేష్ని, పవన్ కళ్యాణ్, ఇంతే. ఈ ముగ్గురే మాకు కావాల్సింది టార్గెట్, ఇంకెవరు మాకు అవసరం లేదు. వీళ్ళని ఎలాగైనా వీళ్ళ డ్రెస్సింగ్ నుంచి, వీళ్ళ తినే తిండి దగ్గర నుంచి, వీళ్ళు చేతి పెట్టుకునే ఉంగరాల దగ్గర నుంచి, వేసుకునే చెప్పుల దగ్గర నుంచి అన్నింటినీ తీసుకొచ్చి ఇదే రాష్ట్రంలో చర్చ అనేటువంటి విధంగా చేసినంతసేపు కూటమి చక్కగా అధికారంలోనే ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు అనుకున్నది ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.